10th class చదువుతున్నట్టు, మా అమ్మను చంపు నువ్వు అని చెప్పి ప్రియుడికి చెప్పినటువంటి ఏజ్ కూడా పెద్దది కాదు, చిన్నదే.
అవును.
అసలు ఆ పిల్ల మెంటాలిటీ ఎట్లుందంటారు? అసలు ఎట్లా మారిందంటారు?
హ్మ్.
ఏంది అసలు?
అదే ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబ నేపథ్యం పూర్తిగా మనకు తెలియదు గానీ, ఈమె ప్రవర్తించిన తీరును బట్టి ఇంట్లో ఎట్లుండే అవకాశం ఉందని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ తల్లి మాట్లాడిన వీడియోలు కూడా వస్తున్నాయి.
అవును,
అమ్మాయి ఆ తల్లి ఏమంటుంది? ఆ పిల్లని ఇష్టం ఉన్నట్టు వదిలేసిండ్రు. రోడ్ల మీద ఎటు పడితే అటు తిరిగేది. మా అబ్బాయి ఆ అమ్మాయి అంటే ఇష్టపడడు. ఆ అమ్మాయి మా ఇంటికి తీసుకొస్తే ఎందుకు తీసుకొచ్చినావు అనంటే అమ్మాయి ఇష్టపడే వచ్చిందని అన్నారు. సరే ఇష్టపడి వచ్చింది కాబట్టి ఉండనితీ అని అనుకున్నాం మనం. ఆ తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళిపోయి బాబుని రమ్మన్నది చంపేసారు అని. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి మాట్లాడే అబ్బాయి తల్లి కూడా చూడండి, జైలు పడితే ఏమైందంటే కొన్ని రోజులైనాక మేము తెచ్చుకుంటాం ఏముంది అని చాలా కూల్‌గా, చాలా క్యాజువల్‌గా చెప్తుంది.
క్యాజువల్.
అంటే వాళ్ళ ఇంట్లో వాతావరణం ఎంత భయంకరంగా ఉందో చూడండి. అబ్బాయి ఇంట్లో వాతావరణం కూడా ఈ హత్యలు చేయడము, అమ్మాయిలు తీసుకొని తిరగడము అనేది చాలా నార్మల్‌గా, చాలా నింపాదిగా ఆమె చెప్తుంది. ఇట్లాంటి వాతావరణంలో పెరిగిన పిల్లలకు గాని, అబ్బాయిలకు గాని, అమ్మాయిలకు గాని ఎలాంటి ఆలోచనలొస్తాయి? మనకిష్టం లేకుంటే ఏ పని అయినా సరే మనం చేయడానికి అంగీకరించకూడదు. మనకిష్టమైన పనిని అది ఎంత దుర్మార్గం పనైనా సరే మనకు బాగుంటుంది కాబట్టి మనం ఏ పనైనా చేయొచ్చు. అట్లా హత్యలు చేయడము, జైలుకు పోవడము ఇవన్నీ కూడా చాలా నార్మల్‌గా జీవితంలో భాగమే అనే భావనతోటి మాట్లాడే వాతావరణం ఉన్నప్పుడు, పిల్లలు ఇది ఓకే. మనకిష్టం లేదు. ఆమె చెప్తే వింటలేదు. ఏం చేయొచ్చు మనం? ఆ అమ్మాయి అమ్మనేది అమ్మంటుంది కదా! మనం పోయి చంపేస్తాం అంతే. చంపితే చంపుదాం అంతే ఏముంది? మనం మన ప్రేమికురాలు అంత కోరిక అడిగినప్పుడు మనం తీర్చకుంటే వేర్ is the masculinity?
Heroism ఏమవుతుంది అనుకుంటారు?
ఏమైతది? మన హీరోయిజం ఏంటది? మగోనిగా మనం నిలబడలేం కదా! సో, మనం అల్టిమేట్‌గా ఇయ్యగలిగింది ఏంది? మనం ప్రేమించిన అమ్మాయికి. మనం నీ ప్రేమ కోసం నేను జీవిస్తున్నాను అనేది అల్టిమేట్ స్టేట్‌మెంట్. అమ్మాయి గాని, అబ్బాయి గాని ఇట్లా దుర్మార్గాలు చేసినప్పుడు, ప్రేమలో ఉన్నట్టు చేసినప్పుడు వాళ్ళకు ఒక బలమైన మెసేజ్ ఇవ్వడానికి కోసం చేసే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ.